మనం మంచినీళ్ళు తాగేవాళ్ళం అండి. నదులుంటే నది నీళ్ళు, బావి నీళ్ళు, మంచినీటి కోనేరు, ఇవి మనకి ఆ నీళ్ళు తాగేవాళ్ళం. వర్షాకాలం అయితే ఎండుపుగా వేసుకున్నాం, ఏదో ప్రాసెస్ చేసి తాగేవాళ్ళం. ఏం అప్పుడు అప్పుడు వాటర్ వల్ల ప్రాబ్లమ్స్ వస్తే అప్పుడే చచ్చిపోవాలి అందరం, అవునా కదా? వాటర్ వల్ల ప్రాబ్లమ్స్ వచ్చి ఉంటే ఇంతకాలం ఉంటామా? అప్పుడే పోయేవాళ్ళం అందరం. ఆ నీళ్ళు తాగిన వంద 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 సంవత్సరాలు దాటి బతికారు. ఇప్పుడు మినరల్ వాటర్ తాగి మనం ముప్పై ఏళ్ళు బతకట్లే. అసలు ఎప్పుడన్నా మనం ఊహించామా ఒక లీటర్ బాటిల్ ఇరవై రూపాయలు కొనుక్కుంటామని? అసలు నీళ్ళు కొనుక్కునే దుస్థితి వస్తుందని అనుకున్నామా? రెయిన్ వాటర్ కలెక్ట్ చేసి తాగొచ్చు తెలుసా మీకు? రెయిన్ వాటర్ ఆల్కలైన్ వాటర్, దాన్ని మించిన వాటర్ లేదు. వర్షాకాలంలో ఏమవుద్ది, ఎర్రగా నీళ్ళు ఎర్రగా ఉంటాయి, అంత బురద నీళ్ళు కదా. మరి అప్పుడు నీళ్ళు తాగాలంటే ఏం చేయాలి? ఆ బురద పోవాలి. బిందెతో నీళ్ళు తీసుకెళ్ళి కొండతో నీళ్ళు తెచ్చుకుని ఆ చిల కింద ఇలా అరదీస్తే అదంతా ఇరిగిపోయి ఆ మట్టి అంతా కిందకి వెళ్ళిపోయి వైట్ వాటర్ వచ్చేది. ఆ వాటర్ తాగేవారు. ఆ చిలకింద ఏం చేస్తుంది తెలుసా మీకు? మనకి ఏం పనికి రాదో అది తీస్తుంది, మన పనికొచ్చేవని ఉంచుతుంది. ఈ ఆరోగ్యం తెలుసు, మన పనికొచ్చేని పీకేసి పనికిరాని కలిపి తెలుసు. అదే మన మన తెలుసు పెట్టాం కదా, మనం కనిపెట్టింది కదా అదే. అవన్నీ తర్వాత ఫస్ట్ మనం చేసుకున్నది పటికతో చేసుకున్నాం, రెండు ఎండుపు గింజతో చేసుకున్నాం. ఈ రెండే వాటర్ ప్యూరిఫికేషన్. ఇంకా లేదంటే ఒక్కొక్కసారి బాయిల్ నీళ్లు మరగబెట్టి నీళ్ళు కాచి నీళ్ళు తాగడం అంటే అర్థం తెలుసా మీకు? కాచి నీళ్ళు చక్కగా కుండతో నీళ్ళు పెట్టి గిన్నెతో నీళ్ళు పెట్టుకుని వేడి చేస్తే లోపల చిన్న చిన్న బబుల్స్ వస్తాయి. ఆ ఆ టెంపరేచర్ చాలు. ఆ టెంపరేచర్లో మనకి మనకు పనికిరాని బ్యాక్టీరియా అంతా చచ్చిపోద్ది. మన పనికొచ్చే మినరల్స్ అన్నీ ఉంటాయి. బాగా మరగబెట్టామనుకోండి మినరల్స్ అన్నీ కిందకో పైకో పోతాయి.